పారదర్శక పాలన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, సంక్షేమ పథకాల అమలులో వెనక్కి తగ్గేదే లేదని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా Ramagundam region O C P five two incline గనిపై ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. మొదటి షిఫ్ట్లో కార్మికులను కలుసుకుని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సింగరేణి కార్మికుల కష్టాలు తెలిసిన పార్టీ కాంగ్రెస్ అని, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణను అధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తున్నామని, ఎన్నికల కోడ్ అనంతరం మరిన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తామన్నారు. గని కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను యాజమాన్యంతో, ప్రభుత్వంతో చర్చించి పరిష్కరిస్తామన్నారు. లోడింగ్, అన్లోడింగ్ కార్మికుల న్యాయమైన డిమాండ్ల సాధనలో కలిసి వస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుందని, సుపరిపాలన రావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఫైన్ క్లైన్ ఓపెన్ కాస్ట్ సంబంధించిన కార్మిక బంధువులందరినీ కలిసి వారి కష్ట సుఖాలు తెలుసుకొని ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సింగరేణి కార్మికులకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సంక్షేమం ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది. భరోసా ఉండని చెప్పి వారిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలంటే ఒక్కొక్క కార్మికుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు పూర్తి స్వేచ్ఛ వచ్చింది, పారదర్శకంగా అన్నీ నడుస్తూ ఉన్నాయి, అధికారులే మా వద్దకు వస్తూ ఉన్నారు, ఏ దళారు వ్యవస్థ లేకుండా సింగరేణి అలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి. ఇవాళ సింగరేణి ప్రైవేటీకరణ చేయకుండా అండర్గ్రౌండ్ మైన్లు తెస్తాం, ఇంకా వ్యవస్థను పెద్ద ఎత్తున విస్తరిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, డీసీఎం గారు, అదే మన శ్రీధర్ బాబు గారు ఇచ్చిన మాట నమ్మకంతో స్థానికంగా మిమ్మల్ని గెలిపించినందుకు మీరు చేస్తున్న మంచి కార్యక్రమంలో సహకరిస్తాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్తాను.